సో now ఈరోజు మన టాపిక్ యాక్చువల్లీ ఈ వర్క్షాప్ అనేది మనకి రెండు రోజులు జరుగుతుందండి. ఈ టూ డేస్లో మనకి డే వన్ టాపిక్స్ వచ్చేటప్పటికి సో మేజర్గా హెడర్స్ ఏమేమి ఉన్నాయి, ఆ హెడర్స్ అనేవి ఇక్కడ మనం చూడడం జరుగుతుంది. So major tags day one క్లాస్లో మనం ఏమేమి ట్యాగ్స్ మనం డిస్కస్ చేస్తాము, అలాగే డే టూ టాస్క్లో మనం ఏమేమి డిస్కస్ చేస్తాము అనేది ఇక్కడ మనం చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనకి మేజర్గా ఈ వర్క్షాప్ బ్రీఫ్లీ మనం డిస్కస్ చేసుకుంటే HTML ఒక వెబ్ పేజ్ని ఏ విధంగా క్రియేట్ చేస్తాం మనం, అలాగే ఆ వెబ్ పేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ మనం ప్రతి వెబ్సైట్లో కూడా వెబ్ పేజెస్ అనేవి ఉంటాయి కాబట్టి ఆ వెబ్ పేజెస్లో మనం ఏ విధంగా పేజెస్ క్రియేట్ చేస్తాము, ఏ విధమైన ట్యాగ్స్ ఇస్తాము, ఏ విధమైన ఫంక్షన్స్ మనం యూటిలైజ్ చేస్తాము, ఇవన్నీ కూడా ఈ వర్క్షాప్లో మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకే, సో ఇందులో మనకి ఈ వర్క్షాప్ క్లోజ్ అయ్యేటప్పటికి మీరు ఒక వెబ్సైట్ని ఏ విధంగా క్రియేట్ చేయొచ్చు, మీకు మీరు ఓన్గా ఎలా క్రియేట్ చేయాలి అనేది, ఎలా వెబ్సైట్ని క్రియేట్ చేయాలి అనే మోటోతోటి ఈ వర్క్షాప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. హెచ్టిఎంఎల్తో పాటు మనకి CSS కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో సిఎస్ఎస్ని ఎప్పుడైతే మనం ఇంక్లూడ్ చేసామో వెబ్సైట్కి మోర్ మనం ఎక్కువగా మనం స్టైల్స్, అలాగే కలర్స్ కాంబినేషన్స్, అలాగే పేజెస్, టేబుల్స్, ఇమేజెస్ ఈ విధంగా మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే day two first of all what is mean by H T M L language. H T M L is a standard markup language, hyper text markup language. So ఈ HTML అనేది హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్లో మనం ఏం చేస్తామంటే వెబ్ పేజెస్ అనేది క్రియేట్ చేయడానికి standard markup language for creating website, web web పేజెస్ని create చేయడానికి మనం HTML ఎక్కువగా వాడతాం. అయితే ఈ HTML మనకి ఒక ఏ విధంగా స్ట్రక్చర్ అయి ఉంది, ఏ విధంగా it's describes the structure of a web page. ఒక వెబ్ పేజ్కి కావాల్సిన స్ట్రక్చర్ని మనం ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో ఆ స్ట్రక్చర్ అంతా కూడా మనం ఎక్కడ క్రియేట్ చేస్తాము అంటే హెచ్టిఎంఎల్లో తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ HTML అనేది it is a series of elements. ఏ విధంగా ఉంటుంది? H T M L consist of a series of elements తోటి, so n number of series తోటి HTML అనేది ఉండడం జరుగుతుంది. అలాగే H T M L elements tell the browser how to display the content. ఒక బ్రౌజర్లో మనం ఏ విధమైన కంటెంట్ని ఏ విధంగా డిస్ప్లే చేయాలి అనే కాన్సెప్ట్లో మనం ఈ HTML అనేది చేయడం జరుగుతుంది. What is mean by C S S? C S S is the language we use to style and H T M L document. దేనికైతే HTML డాక్యుమెంట్ మనం స్టైల్స్ అప్లై చేయాలి అంటే మనకి ఏం కావాలంటే CSS కావాలి. So C S S describes how H T M L element should be displayed. So H T M L ఎలిమెంట్స్ని ఏ విధంగా డిస్ప్లే చేయాలి అనేది ఈ CSS అనేది చేయడం జరుగుతుంది. ఓకే, సో బ్రీఫ్గా మనకి HTML అండ్ CSS అంటే ఏంటి అనేది తెలిసింది. సో ఈ HTML అండ్ సిఎస్ తెలిస్తే మరి వాటికి సింటాక్సెస్ ఉంటాయి కదా. సో సింటాక్సెస్ ఏ విధంగా ఉంటాయి, HTML సింటాక్సెస్ ఏంటి, అలాగే మనకి ఈ HTML ఉండే సింటాక్సెస్తో పాటు మనకి CSS సింటాక్సెస్ ఏ విధంగా ఉంటాయి. ఓకే, HTML వచ్చేటప్పటికి ఇది మన సింటాక్స్. సింటాక్స్లో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే డాక్ టైప్ HTML. ఈ doc type H T M L, it is a declaration defines it is a declaration defines that this document is H T M L document. అంటే ఈ HTML డాక్యుమెంట్ అని చెప్పడానికి ఈ డాక్ టైప్ అనే ట్యాగ్ అనేది మనం వాడటం జరుగుతుంది. తర్వాత రూట్ ఎలిమెంట్ అంటే ఈ పేజ్ స్టార్ట్ అవ్వడానికి ఈ HTML అనేది ఇక్కడ నుంచి పేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. This is the root element. తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ HTML ట్యాగ్, దీన్ని ఓపెన్ ట్యాగ్ అంటారు. ఎందుకని ఇక్కడ ఏమి స్లాష్ లేదు. లాస్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఏమైందండి, స్లాష్ ఇచ్చి HTML ఇచ్చాం. సో ఇది ఓపెన్ ట్యాగ్ అవుతుంది, ఇది క్లోజ్డ్ ట్యాగ్ అవుతుంది. ఓకే, సో అలాగే ఈ హెడ్ ట్యాగ్లో ఏదైతే మీరు ప్రజెంట్ చేస్తారో ఇదేది కూడా మనకి డిస్ప్లేలో రాదు. ఓకే, సో ఆ పేజ్ యొక్క మెటా డేటాని అంతా కూడా సేవ్ చేసేది ఎక్కడంటే ఈ హెడ్ ట్యాగ్ హెడర్ ట్యాగ్లో మనకి మెటా డేటా అంతా కూడా చేయడం జరుగుతుంది. తర్వాత బాడీ ట్యాగ్, బాడీ ట్యాగ్ ఏదైతే వచ్చిందో ఈ బాడీ ట్యాగ్ ఏదైతే ఉందో ఈ బాడీ ట్యాగ్లోనే మీరు HTML పేజ్, మన వెబ్ పేజ్ ఏ విధంగా కనపడాలి, ఏ విధమైన ట్యాగ్స్ ఉన్నాయి అంతా కూడా మీరు ఎక్కడ రాయాలండి, ఈ బాడీ ట్యాగ్లో రాసుకోవాలి. క్లియర్? సో ఈ బాడీ ట్యాగ్లోకి వచ్చేటప్పటికి మనకి ఏమొచ్చింది, హెచ్ వన్. హెచ్ వన్ అంటే ఏంటి, element defines large heading. So ఈ హెడ్డింగ్ ఏదైతే ఉందో this is a large heading H one అని. పి అంటే ఏంటి, it is a first paragraph. Okay, first heading ఏదైతే ఉందో దాన్ని హెచ్ వన్ అంటాం. అలాగే P open tag, close tag, దీన్నేమో పారాగ్రాఫ్ అంటాం. So this is the H T M L syntax. Okay, C S S syntax ఇది. ఇక్కడ ఏంటి, సెలెక్టర్ ఉంటుంది. ఓకే, డిక్లరేషన్, డిక్లరేషన్లో మనకి ఏముంటుంది, ఒక ప్రాపర్టీ ఉంటుంది, ఒక వాల్యూ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన డిక్లరేషన్లో ఏం ఇచ్చాము, colour is a property, value is a. So ఈ ప్రాపర్టీకి మనం బ్లూ కలర్ అనే దానికి బ్లూ కలర్ ఇవ్వచ్చు, లేదా గ్రీన్ ఇవ్వచ్చు, ఆరెంజ్ ఇవ్వచ్చు, వైట్ ఇవ్వచ్చు, బ్లాక్ ఇవ్వచ్చు. ఇలా ఏదైతే వాల్యూ ఇస్తామో ఆ వాల్యూ తగ్గట్టుగా ఈ కలర్ అనేది డిఫైన్ అయింది. సో కాబట్టి ఒక ప్రాపర్టీకి ఒక వాల్యూ అనేది ఒక ప్రాపర్టీ వాల్యూ పేరుతోటి ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే HTML అండ్ CSS ముందుగా నేర్చుకోవాలని అనుకుంటున్నారు, ఫస్ట్ మనకి ఏం తెలియాలండి, సింటాక్స్ అనేది తెలియాలి. ఆ సింటాక్స్ అనేది మేజర్గా మీరు పెట్టుకోవాలి. ఆ సింటాక్స్లో మనకి జనరల్గా మీరు ఐడిఈ యూస్ చేసి ఉంటే ఆటోమేటిక్గా మీరు HTML ఫైల్ అయి ఉంటే ఆటోమేటిక్గా ప్రీ డిఫైన్డ్ సింటాక్స్ అనేది మీకు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఓకే, అది ఎలా జనరేట్ అవుతుంది అనేది మనం నెక్స్ట్ కమింగ్ సూన్ ప్రాక్టికల్ క్లాసెస్లో మనం నేర్చుకుందాం. ఇలా మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐడిఈస్ మనం యూటిలైజ్ చేయొచ్చు. మనకి header tag, paragraph tag, div tag. Okay, H T M L headings are defined with the H one to H six tags. Okay, మనము HTML ఒక వెబ్సైట్లో ఏదైనా హెడింగ్స్ మనం డిజైన్ చేయాలి అంటే కంపల్సరీగా మనకి ఏం కావాలి? ఇక్కడ హెడింగ్స్ కావాలి. ఈ హెడింగ్స్లో మనం ఏమంటాం? H one to H six tags అని. ఓకే, దీని తర్వాత వచ్చేటప్పటికి ఏంటి మనకి పారాగ్రాఫ్ ట్యాగ్. పారాగ్రాఫ్ ట్యాగ్ని మనం ఏమి ఇస్తాం? మనం ట్యాగ్ పి అనేది పితో మనం ఎలిమెంట్ పి తోటి మనం డిఫైన్ చేయడం జరుగుతుంది. తర్వాత డివ్ ట్యాగ్. ఈ డివ్ ట్యాగ్ అంటే ఏంటి? Div tag element is is by things what. So ఏదైనా ఒక బ్లాక్ ఉంది, ఆ బ్లాక్ అంటే ఏంటి? ఒక ఒక హెడింగ్ ఉంది, ఒక పారాగ్రాఫ్ ఉంది, లేదా ఒక ఇమేజ్ ఉంది. ఈ విధంగా మనకి ఒక ఇమేజ్, పారాగ్రాఫ్, ట్యాగ్ ఇవన్నీ కలిపి ఇది ఒక బ్లాక్ అని మనం అనుకుంటే, ఇది ఒక బ్లాక్ అని అనుకుంటే ఆ బ్లాక్కి సపరేట్గా మనం ఏవైనా మోడిఫికేషన్ చేయాలి సిఎస్ఎస్లో అనుకున్నప్పుడు మనం కంపల్సరీగా డివ్ సెక్షన్ అనేది, డివ్ ట్యాగ్ అనేది చేయడం జరుగుతుంది. Movies, okay, H two tag. H two ట్యాగ్లో ఏం రాయాలి? హాలీవుడ్స్ మూవీ గురించి ఏం కావాలి మనకి? పారాగ్రాఫ్, పారాగ్రాఫ్ అనేది రాయాలి. క్లియర్? సో హాలీవుడ్, ఓకే, ఒక పారాగ్రాఫ్ రాసి.